ఇవాళ మీడియా వాళ్ళందరికీ S99 cinema చూపించాం. It was a grand feeling. Everybody was happy to see this film. రేపటి నుండి ఈ పీవీఆర్ స్క్రీన్స్లో S99 టికెట్తో పాటు ఎవరైతే ఒక టికెట్ కొని లోపలికి వస్తారో వాళ్ళకి the same kind of cap will be given free along with the ticket. ఇది టికెట్ కంటే ఎక్కువ రేటు, బట్ స్టిల్ మా ఉద్దేశం ఏంటంటే మెనీ పీపుల్, చాలామంది వచ్చి ఈ సినిమా చూడాలని. That is what our target, because ఇది జస్ట్ మనీ సేక్ కొరకు చేసిన సినిమా కాదు. We wanted to do some clean and different cinema. Thank you. ఇవాళ మీడియా వాళ్ళందరికీ S99 cinema చూపించాం. It was a grand feeling. Everybody was happy to see this film. రేపటి నుండి ఈ పీవీఆర్ స్క్రీన్స్లో S99 టికెట్తో పాటు ఎవరైతే ఒక టికెట్ కొని లోపలికి వస్తారో వాళ్ళకి the same kind of cap will be given free along with the ticket. ఇది టికెట్ కంటే ఎక్కువ రేటు, బట్ స్టిల్ మా ఉద్దేశం ఏంటంటే మెనీ పీపుల్, చాలామంది వచ్చి ఈ సినిమా చూడాలని. That is what our target, because ఇది జస్ట్ మనీ సేక్ కొరకు చేసిన సినిమా కాదు. We wanted to do some clean and different cinema. Thank you.